ఓం మహా గణాధిపతయే నమః ఓం గురుభ్యో నమః ఓం శ్రీమాత్రే నమః పరమేశ్వర స్వరూపమయినటువంటి జ్యోతిష వాస్తు మరితర అనేకమైనటువంటి శాస్త్రములండి మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి ఓమదే తస్స నిశ్రతే వానీ జన్హ గన్యా ప్రవాహవత్ అరుణాం కరుణా తరంగితా క్షిం దృతపాశాం కుషపుష్పవాన చాపాం అనిమాది భిరా వృతాం మయూకైహి అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవి చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ అలితా అమ్మవారిగా భావిస్తూ ఏప్రిల్ మాసంలో గ్రహస్థితి ఎలా ఉంది ఈ యొక్క గ్రహస్థితి రీత్యా ద్వాదశ లగ్నాల వారికి రాసుల వారికి ఏ రకంగా ఉండబోతుంది ముఖ్యంగా లగ్నమే చూసుకోండి లగ్నం తెలియని వారు రాసులు చూసుకోండి అయితే ఇందులో ఐదు గ్రహాలు మనకి శష్టగ్రహ కూటమితో అవుతుంది కానీ ఒక గ్రహం చంద్రుడు బయటకు వచ్చేస్తున్నాడు శని రవి బుధుడు శుక్రుడు రాహు మేనంలో ఉంటూ ఈ యొక్క చంద్రుడు నెల రోజుల పాటు మేషన్కి మళ్ళీ వచ్చి చేరుకుంటాడు అదేవిధంగా కుజుడు కర్కాటకంలో మూడో తేదీ నుంచి ఉంటున్నాడు ఏప్రిల్ మూడు నుంచి ఆయన ఒక రెండు నెల పదిహేను రోజుల పాటు ఉంటాడు కన్యారాశిలో రాశిలో కేతువు గురువు వృషభ రాశిలో ఉన్నాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ఏ లగ్నముల వారికి ఏ విధంగా ఉండబోతుంది జాగ్రత్తలు ఏం తీసుకోవాలి మరియు పరిహార మార్గాలు ఏం చేసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం కర్కాటక లగ్నము కర్కాటక రాశి మీకు లగ్నంలో కుజుడు నీచబడి ఉంటున్నాడు ఎప్పుడైతే లగ్నంలో కుజుడు నీచబడి ఉంటున్నాడో దశమాధిపతి పంచమ దశమాధిపతి పంచమం అంటే సంతానం దశమం అంటే వృత్తి క్రియేటివ్ రిలేటెడ్ సంబంధించినటువంటి తత్ సంబంధించినటువంటి వృత్తులు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఇక్కడ వృత్తి సంబంధించినటువంటి విషయంలో కాస్త ఎప్పుడైతే స్ట్రెస్ అది ఉంటుందో స్ట్రెస్ అనేటువంటి చూసుకున్నట్లయితే ఇది మీకు కాస్త అధికంగా ఉంటుంది ఈ మాసంలో అయితే దీనిలో మరలా ఉద్యోగంలో మార్పులు ఉంటాయి అంటే ఉంటాయి అయితే ఆ మార్పులతో పాటు కొన్ని కొన్నిసార్లు కలిసి కూడా వస్తుంది ఎప్పుడు అంటే మూడు మూడో తేదీ ఎప్పుడైతే కుజుడు మారుతున్నాడు అక్కడి నుంచి మీకు స్ట్రెస్తో పాటు రెండు నెలల పాటు స్ట్రెస్ ఉన్నప్పటికీ ఆరు ఏడు తేదీలు పదమూడు పద్నాలుగు తేదీలు ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు తేదీలు చంద్రుడు కుజ ఉన్నప్పుడు ఇరవై అంటే కర్కాటకంలోని తొలలోని మకర కుంభాల్లో సంచరించేటప్పుడు అదేవిధంగా మేషంలో సంచరించేటప్పుడు కూడా వస్తుంది దాని మంచి ప్రభావం అదేవిధంగా కాస్త ధనపరమైనటువంటి విషయంలో పద్నాలుగో తేదీ నుంచి మీకు అనుకూలతలు బాగున్నాయి మధ్యవర్తిత్వంగా లేదా కొన్ని గాసిప్స్ ఇది నిజమా కాదా అని చెప్పి కొన్ని తెలుసుకొని అడుగు వేయండి అంటే దాని గురించి కొన్ని సార్లు ఏదో కాసింపి ఇది నిజము అనుకుని గబుక్కుని వెళ్ళిపోయి మనం కొన్ని పనులు చేస్తుంటాం అటువంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి అలాగే మరొక విషయం ఏంటంటే ప్రాపర్టీస్ కొనుగోలు చేసేటువంటి యోగం మీకు పదమూడవ తేదీ నుంచి ఎక్కువగా ఉంటుంది కాస్త ఈ సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు కొన్ని నిర్ణయాలు తీసుకునేటువంటి అంశాలలోని కాస్త జాగ్రత్తగా ఉండండి అదేవిధంగా సంబంధాలు విదేశీ సంబంధాలు కుదురుతాయి రెండో వివాహం కోసం చేసే ప్రయత్నాలు మీకు సక్సెస్ అవుతాయి అదేవిధంగా కాస్త లాభంలో గురువు ఉన్నందుకు కర్కాటకం వారికి కాస్త రాజకీయ పరంగా ఒత్తిడి ఒక వైపు ఉంటూ కొన్ని లాభాలు కూడా జరుగుతాయి కొన్ని ప్లానింగ్స్ చేసేటువంటి అంశాలలో ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయండి ఓం స్కందాయ నమ నామస్మరణ దత్తాత్రేయుడు యొక్క నామస్మరణ జై గురుదత్త శ్రీ గురుదత్త అనేటువంటి నామస్మరణ చేయండి అన్ని విధాలా బాగుంటుంది శ్రీ విశ్వవసు నామ సంవత్సరంలో మరి జాతకం లేదండి మేమేం చేయాలి అని అనుకునేటువంటి వారికి ఒకటే రోజు నిత్యము ఉదయం సాయంత్రం దీపారాధన మీకు దగ్గరలో ఉండేటువంటి ఆలయానికి వెళ్ళడం దోషాలకు వెళ్ళడం చేయండి మీకు ఎటువంటి ఆదాయ వ్యయాల్లో ఇబ్బందులు ఉన్నా ఏ ఏళ్ళ సెన వస్తున్నా ఎటువంటి ఉన్నా కూడా అష్టమి శేన అర్ధ అష్టమి ఉన్నా దాని ప్రభావం మీద అసలు పడదు ఒకటి ఇంకోటి ఉగాది నుంచి అసలు ఎటువంటి జరగనున్నాయి లోకంలో మనకి గతంలో చెప్పుకున్నాం క్రోధి సంవత్సరంలో అనవసరమైన గొడవలు వస్తూ ఉంటాయి ప్రతి ఇంటింట గొడవలు అని చెప్పుకున్నాం అలాగే జరిగింది కూడా ప్రతిదీ గొడవల గొడవలు విశ్వబసునామ సంవత్సరంలో గొడవలు మాత్రం అంత ఉండదు తగ్గుతుంది పంటలు చక్కగా అవుతాయి అదేవిధంగా అన్ని శుభాలు జరుగుతాయి కాకపోతే ఒక గొడవ మాత్రం కొత్తగా ప్రారంభం కానుంది విశ్వబసునామ సంవత్సరం నుంచి అది ఏమిటి అంటే మనకు ఎలా అయితే జీహాద్ అని ఎలా ఉందో అలాగే విధంగా అని షాహాద్ అని సాహాద్ అని కొత్తగా స్టార్ట్ అవుతాయి అంటే ఏమిటంటే అంటే మేము వైష్ణవులము షాహాద్ అంటే మేము శాక్తీయులము సాహాద్ అంటే మేము శివారాధకులము అని అనుకుంటూ కొంతమంది అందరూ అన్నారు చెప్పట్లేదు ఎందుకంటే ఒకే పరమాత్మ రకరకాల రూపాల్లో ఉంది అనేటువంటి పరిపూర్ణ జ్ఞానం ఉన్నవాళ్ళు మరొక పద్ధతిని పాటించే వాళ్ళు శైవ కావచ్చు విష్ణు ఆరాధకులు కావచ్చు శక్తి ఆరాధకుల్ని కావచ్చు గానాపచ్చుల్ని కావచ్చు వాళ్ళని గౌరవిస్తారు వీళ్ళది వీళ్ళు చేసుకుంటూ ఉంటారు వాళ్ళని కించపరచారు కానీ ఈ శని భగవానుడు ఎప్పుడైతే మేనరాశిలో సంచరిస్తుంటాడో నేనల్ ఒక రాకముందు దీని ప్రభావం స్టార్ట్ అయిపోద్ది ఒక రెండు నెలల ముందు నుంచే ఏప్రిల్కి ఒక ఫిబ్రవరి మార్చి నుంచే స్టార్ట్ అవుతుంది అయితే ఈ రెండున్నర సంవత్సరాలు ఇది కొంచెం ప్రభావం పెరుగుతుంది లోకంలో ఇది ఒక రకంగా మంచిగా అవుతుంది కూడా ఎందుకు అంటే దీనివల్ల ఒక కనువిప్పు అరే అరే అనవసరంగా నేను నేను విష్ణువునే ప్రార్థిస్తాను లేకపోతే నేను శివుని ప్రార్థిస్తాను లేకపోతే నేను అమ్మవారిని తలుచుకుంటాను తప్పేం లేదు మీరు ఒక దేవతను తలుచుకోవడం అన్ని విధాలా చాలా మంచిది కానీ ఇది తలుచుకుంటూ ఈ అమ్మవారిని తలుచుకుంటూ విష్ణు ఆరాధకులు నిర్వేశించడం లేదా విష్ణువుని తలుచుకుంటూ అమ్మవారి ఆరాధ ఆరాధకులు నిర్వేశించడం ఈ ధోరణి నుంచి ఈ ధోరణికి సంబంధించినటువంటి ప్రభావం పెరగనుంది ఈ శని రాహు కలిసి మేన్ రాశిలో ఉండడం వల్ల ఇది ఒకటి మాత్రం చాలా పెరుగుతుంది అలాగే షేర్ మార్కెట్లో చాలా అప్ అండ్ డౌన్స్ రావడము కొన్ని దేశాలకు ఆర్థిక మాన్యం రావడం అకారణంగా వర్షాలు అలాగే జల సంబంధించినటువంటి ఇబ్బందులు అంతేగాని చాలామంది ఏమంటున్నారంటే ఏదో కరోనా లాంటి భయంకరమైన వ్యాధులు రాబోతున్నాయి అంటున్నారు కానీ అలా ఏమీ రాదు ఏదో చిన్న చిన్న వచ్చిపోతాయి ఏం టెన్షన్ పడకండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఒకటే చాలామంది ఏమండి నాకు మరి జాతకం లేదు భయపడుతూ ఉంటారు ఏమంటే నాకు ఏళ్ళనాడుసే వస్తుంది ఒకటే గుర్తుపెట్టుకోండి ఏళ్ళనాడుసిన ఎవరికి వచ్చినా అర్ధాష్టమశలు వచ్చినా అష్టమశేలు వచ్చినా కూడా మిమ్మల్ని అస్సలు పనికి రాకుండా ఎప్పుడూ చేయదు ఎందుకంటే ఏ గ్రంథంలో అది లేదు కాబట్టి ఆ యొక్క విషయంలో భయపడకండి చక్కగా మీరు మీ ఇష్టదైవాన్ని రోజు ఉదయం సాయంత్రం పూజ చేసుకోండి ఒక ఐదు పది నిమిషాలు చక్కగా శ్రద్ధగా భక్తిగా చేసుకోండి విష్ణువునా అమ్మవారునా శివుడినా గణపతిని ఎవరిని చేసుకున్నా పర్లేదు అలాగే మరొకటి ఏంటంటే దగ్గరలో ఉండేటువంటి ఆలయాలకు వెళ్ళండి గోశాలకు వెళ్ళండి వీటన్నిటితో పాటు పితృదేవత ఆరాధన పితృదేవతలకు స్వయం స్వయంపాకం ఇవ్వడం లేనట్లయితే చలివేంద్రాలు మీరు స్థాపించడం లేకపోతే ఎవరికైనా ఈ పక్షులకి ముఖ్యంగా వేయడం ఎందుకంటే ఉగాది రోజు ప్రత్యేకంగా మనకి శాస్త్రంలో చెప్పినటువంటిది ఏంటంటే వేపతో చేసిన వేప చిగురు వేప పువ్వుతో చేసినటువంటిది ఉగాది పచ్చడి ఖచ్చితంగా తినాలి దీనివల్ల ఆరోగ్యం కలిసి వస్తుంది అనేటువంటి శాస్త్రం కాబట్టి అది చక్కగా తల మనకి నలుగు పెట్టుకొని నూనె రాసుకొని నూనె నూనె రాసుకొని నలుగు పెట్టుకొని స్నానం చేసి ఉదయమే ఇంట్లో దీపారాధన దైవారాధన చేసుకుని ఆలయానికి వచ్చి చక్కగా మీరు ఆ రోజు నుంచి కొన్ని నియమ నిబంధనలు నేను ఈ రోజు నుంచి ఈ ఈ అలవాట్ల నుంచి దూరంగా ఉంటాను ఖచ్చితంగానే దూరంగా ఉంటానని చెప్పి అనుకుంటే ఏమవుతుందంటే అక్కడి నుంచి మీ జీవితం అనేటువంటిది మారుతుంది అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా మీ అందరికీ కలగాలని మన మరోసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమా